harekrishna. భగవంతునిపై విశ్వాసమే భక్తులకు రక్ష. ఇతర చింతలన్నింటినీ మాని నన్నే స్మరించుచు ఎవరైతే నన్ను శరణు పొంది ఉపాసిస్తారో ఆ జనుల యొక్క యోగక్షేమాన్ని మరియు భారాన్ని నిత్యం నేను వహిస్తాను అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా చెప్పాడు. భగవంతునిపై మనకు పరిపూర్ణమైన అచంచలమైన విశ్వాసం ఉంటే ఆయన దర్శనం, రక్షణ మనకు లభిస్తాయి. అయితే ఆ విశ్వాసం ఏమాత్రం సడలనిదై ఉండాలి. దీనికి ఉదాహరణగా ఓ కథ. ఒక ఊళ్ళో భక్తురాలైన ఒక గొల్ల వనిత ఉండేది. ఆ ఊళ్ళోని ఏటికి అవతల వైపు ఉన్న ఓ బ్రాహ్మణుని ఇంటికి రోజు పాలు తీసుకుని వెళ్ళి అమ్ముతుండేది. రోజు ఆమె ఆలస్యంగా వస్తుండడంతో బ్రాహ్మణుడు చిరాకు పడుతూ, ఎందుకింత ఆలస్యం చేస్తున్నావు అని అడిగాడు. దానికి ఆ వనిత, నేను ఇంటి దగ్గర నుండి పెందలాడనే బయలుదేరుతున్నాను, కానీ ఏరు దాటించే తెప్పవాడు రావడం ఆలస్యం అవుతుంది. ఒకవేళ అతను వచ్చినా ఏరు దాటే వాళ్ళంతా చేరుకునేసరికి ఆలస్యం అవుతుంది అని చెప్పింది. భగవన్నామస్మరణ చేస్తూ సంసార సాగరాన్ని ఈదవచ్చు కదా, అలాంటిది ఈ ఏటిని దాటలేవా అన్నాడు బ్రాహ్మణుడు యథాలాపంగా. అలా అనగానే ఆ గొల్ల వనిత ఇదేదో బాగుందే అనుకుంటూ వెళ్ళిపోయింది. మర్నాడు ఆ గొల్ల వనిత ఉదయాన్నే పాలు తీసుకురావడం చూసిన బ్రాహ్మణుడు, ఎప్పుడూ లేనిది ఈవేళ ఇంత ముందుగా ఎలా వచ్చావు అని అడిగాడు. దానికి ఆమె, మీరు చెప్పినట్లే నేను దేవుడి పేరు తలుచుకుంటూ ఏరు దాటి వచ్చేశానండి, నాకింకా ఆ తెప్ప అతనితో పని లేదు అని చెప్పింది. అలా చెప్పగానే బ్రాహ్మణుడికి మతిపోయింది. అయితే నువ్వు ఏరు ఎలా దాటావో నాకు చూపిస్తావా అని అడిగాడు. ఓ, దానికేం భాగ్యం, నాతో రండి అని బ్రాహ్మణుని తనతో ఏటి వద్దకు తీసుకువెళ్ళి మీరు రండి అంటూ తాను ఏటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోసాగింది. అడుగులు వేసి వెనక్కి తిరిగి చూసేసరికి ఆ బ్రాహ్మణుడు పంచె పట్టుకొని ఏటిలో దిగడానికి అవస్థలు పడుతున్నాడు. వెంటనే ఆమె, అదేంటి స్వామి, దేవుడి పేరు తలుచుకుంటూ ఏరు దాటేయవచ్చని మీరే కదా నాకు చెప్పారు, మరి మీరు అంత భయపడుతున్నారేంటి అంటే దేవుడి మీద మీకు పూర్తిగా నమ్మకం లేదన్నమాట అని అంది. నిజమే కదా, భగవంతునిపై భక్తురాలైన ఆ గొల్లవనితకు ఉన్న విశ్వాసం ఆ బ్రాహ్మణుడికి లేదనే వెల్లడవుతుంది. భగవంతునిపై విశ్వాసంతో తీవ్ర పరితాపంతో భగవంతుని శరణాగతి కోరితే తప్పకుండా ఆయన దర్శనం కలుగుతుంది, రక్షణ లభిస్తుంది అనడానికి మరొక ఉదాహరణ చూద్దాం.
జటిలుడనే ఒక బాలకుడు రోజూ పాఠశాలకు వెళ్ళడానికి ఓ చిట్టడవి గుండా ఒంటరిగా పోవలసి వచ్చేది. అలా వెళ్ళడానికి భయపడుతూ ఉండేవాడు. ఆ విషయం వాళ్ళమ్మకు చెప్పాడు. అప్పుడు ఆమె ఆ పిల్లవాని భయం పోగొట్టడానికి, నీకు భయం వేసినప్పుడల్లా కృష్ణ అని పిలువు అని చెప్పింది. కృష్ణుడెవరమ్మా అని అడిగాడు ఆ అమాయక బాలుడు. కృష్ణుడు నీ అన్న అని చెప్పింది ఆ తల్లి. అయితే సరే అమ్మా అన్నాడు ఆనందంగా ఆ బాలుడు. మర్నాడు ఆ బాలకుడు పాఠశాలకు వెళ్తూ త్రోవలో భయం వేసి కృష్ణ అని పిలిచాడు. ఎవరూ రాకపోయేసరికి ఇంకా బిగ్గరగా, అన్నా కృష్ణ ఎక్కడున్నావు, తొందరగా రా, నాకు భయం వేస్తుంది, నాకు తోడుగా రా అని ఎలుగెత్తి పిలిచాడు. అంత నిష్కపటంగా మొరపెట్టుకుంటున్న పిల్లవాడి మొరను ఆలకించకుండా ఉంటాడా ఆ ఆర్తత్రాణపరాయణుడు? కృష్ణుడు ఓ బాలుడి రూపంలో వచ్చి, రా తమ్ముడు, ఇంక నీకేం భయం ఉండదు, నీకు నేను తోడుగా ఉండి పాఠశాల వరకు వచ్చి పంపిస్తాను అని చెప్పి ఆ బాబుని పాఠశాల వరకు పంపించాడు. పైగా ఇక నీకు ఎప్పుడు భయం వేసినా నన్ను పిలువు, లేదా రోజూ పిలిచినా వస్తాను అని చెప్పి అంతర్ధానమైపోయాడు ఆ భక్తవత్సలుడు, ఆ పరమాత్ముడు. అలా పసిపిల్లలకు ఉండేలాంటి నిష్కల్మషమైన విశ్వాసం భగవంతుడిపై మనకు ఉండాలి. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఎల్లప్పుడూ నా గురించి ఆలోచిస్తూ నా పట్ల అనన్య భక్తిలో నిమగ్నమై ఇతర చింతలన్నింటినీ మాని నన్నే స్మరించుచు ఎవరైతే నన్ను శరణు పొంది నిత్యం జపిస్తూ స్మరిస్తూ ఉంటారో వారి యొక్క యోగక్షేమాల భారాన్ని నిత్యం నేను వహిస్తాను అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు వాగ్దానం చేశాడు. హరే కృష్ణ.